వాళ్ళకు పరకుంటే ఆ పరక తెచ్చి ఒక గాలం అయితే వేసిన. ఏస్తే ఒకటి పడ్డది, బాగా పెద్దది వాళ్ళ చిన్నది పడ్డది ఫ్రెండ్స్. అగో ఇది ఆట ఆడుతాను. ఇగో పొరక కింద వంటనే అన్నట్టు అన్ని ముళ్ళున్నాయి. పొరక కింద పొరక కింద పడి అవి ఆట ఆడుతాను. ఇగో ఇక్కడ అది చూడండి, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం చిన్న పిల్ల పడ్డది, పెద్దది వల్లే. ఇది అరకిలో ఉంటుంది కావచ్చు, అరకిలో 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 ఇది పడ్డది. దీని కింద మన బురకలు పొడతా అంటే వీటికి వేసిన అరకిలో అంత ఉన్నది, అరకిలో పడేది ఫ్రెండ్స్. ఒక గాలం, ఒకటే గాలం, గాలానికి గింత ఇది పడ్డది. నేను అనుకున్నా కానీ పెద్దది పడుతుంది అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఏం పని చేయదు, దీన్ని అయితే నేను వదిలిపెడతానా. ఇది పోతుంది మెల్లమెల్ల, నిరిపడ్డది కానీ మెల్లమెల్ల పోతుంది. చూద్దాం, పోవాలనుకుంటా. నిరిపడ్డది ఎందుకంటే అది కాడకు కదా, నీళ్ళు కర్రీగా ఉండి జర పోతుంది, మాకోలుకుంటుంది, ఖచ్చితంగా పోతుంది అది. దాన్ని మాత్రం వదిలిపెడతాను నేను, నాకేం పని చేయదు. దానికి ఏ పడతాయి, అర్ధ కిలో ఉంటుంది, అర్ధ కిలో ఉంటే ఇరవై రూపాయలు వస్తాయి. కానీ అది పెద్దగా అయితే బొచ్చే పైసలు వస్తాయి. జర నిలబడ్డట్టు అయింది. చూస్తా ఇంకొక సేపు అయితే ఇది పోతుందా పోదా చూస్తా. ఎల్లకలన అయితే పడ్డది. జర కడగ కాబట్టి జర నీళ్ళు కర్రీగా ఉన్నాయి, కడప ఉంటే జర నీరు పడ్డట్టు అయింది. అయినా నేను వదిలిపెట్టిన దీన్ని. పోయే పో, తెల్ల నీళ్ళలో వదిలిపెడితే పో. వావ్ పోతుంది, పో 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 పోతాను పోతాను పోతాను.